సింగరేణి ఎన్నికల్లో వార్ వన్ సైడేనని తేలిపోయినట్లు ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు యూసుఫ్ అన్నారు. కార్మికుల నుండి లభిస్తున్న అపూర్వ ఆదరణతో ఏఐటీయూసీ విజయం ఖాయమైనట్లు ధీమా వ్యక్తం చేశారు. ఆదివారం మధ్యాహ్నం గోదావరిఖని భాస్కరరావు భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్యతో కలిసి యూసుఫ్ మాట్లాడారు. పైరవీలతో అవినీతి పెరిగి కార్మికులు ఆర్థిక దోపిడీకి గురవుతారని, పోరాటాల ద్వారానే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని సూచించారు. సర్కారు సంఘమైన ఐఎన్టీయూసీని గెలిపిస్తే గత టీబీజీకేఎస్ మాదిరిగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా వ్యవహరిస్తూ కార్మిక సమస్యలను గాలికి వదిలిస్తుందని సూచించారు. పోరాటాలు, త్యాగాల చరిత్ర గల ఏఐటీయూసీని గెలిపిస్తే సమస్యల పరిష్కారంతో పాటు కార్మికులకు మెరుగైన ప్రయోజనాలు చేకూరుతాయని చెప్పారు. భవిష్యత్తులో యూనియన్లు లేకుండా చేసేందుకు, కార్మికుల చట్టాలను కుదించేందుకు పాలక పక్షాలు భారీ కుట్ర చేస్తున్నాయని ఆరోపించారు. ఈ నేపథ్యంలో ఉద్యమాలే ఊపిరిగా పనిచేస్తున్న ఏఐటీయూసీని గెలిపిస్తే సింగరేణి పరిరక్షణతో పాటు కార్మిక హక్కులకు భద్రత కలుగుతుందని సూచించారు. మేనిఫెస్టోలో పొందుపరిచిన నలభై ఎనిమిది అంశాలను అమలు పరిచేందుకు సిద్ధంగా ఉన్న ఏఐటీయూసీని కార్మికులు భారీ మెజారిటీతో గెలిపించాలని యూసుఫ్ సీతారామయ్య విజ్ఞప్తి చేశారు.
ఇరవై ఏడవ తేదీన సింగరేణిలో గుర్తింపు ఎన్నికల యూనియన్కి ఎన్నికలు జరుగుతూ ఉంది. ఈ ఎన్నికల సందర్భంలో ఎన్నికలు జరపాలా అని చెప్పి ఏఐటీయూసీ అనేక ప్రయత్నాలు చేసి కోర్టుల్లో కేసులను కూడా ఎదుర్కొని ఎన్నికలు వద్దు అన్న మేనేజ్మెంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఒత్తిడిని కూడా తట్టుకొని ఎన్నికలు తీసుకురావడం జరిగింది. ఎన్నికలు జరగటం ద్వారా యూనియన్లో కొత్త నాయకులు రావటం ద్వారానే కార్మికులకి మేలు జరుగుతుంది. పోరాటం చేసే కార్మిక సంఘమే కార్మికులకు ఉండాలి. నేను చాలా కంపెనీలు చూసా, యజమానులు సంఘాలు పెట్టిస్తూ ఉంటారు. అంటే యజమాని ఏం చెప్పాడో ఆ సంఘంలో నాయకులు అదే మాట్లాడాలి. ఇప్పుడు ఇక్కడ యజమాని రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం యూనియన్ యూనియన్ గెలిస్తే అక్కడ రాష్ట్రంలో వాళ్ళు చెప్పినటువంటి విషయాల్ని ఇక్కడ నాయకులుగా ఎన్నికైన వాళ్ళు చేయాలి తప్పిస్తే వీళ్ళు సొంతంగా పోరాటం చేయడానికి అవకాశం ఉండదు. మేము ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ వచ్చిన దగ్గర నుంచి అనేక పోరాటాలు నిర్వహించాం, అనేక హక్కులను కూడా సాధించుకున్నాం. ఇవాళ సింగరేణిలో పనిచేసేటటువంటి కార్మికులకి మా యూనియన్ కొన్ని డిమాండ్స్ సాధిస్తామని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. సొంత ఇంటి ఏర్పాటు, అట్లాగే అలవెన్స్ల మీద కట్ అవుతున్నటువంటి ఇన్కమ్ ట్యాక్స్ కోల్ ఇండియాలో ఏ పద్ధతిలో అయితే మేనేజ్మెంట్ కడతా ఉందో సింగరేణిలో కూడా అట్లాగే కట్టాలని, ఇంకా అనేక రకాల డిమాండ్స్ ఒక మేనిఫెస్టో లాగా తయారు చేసి ఇచ్చాం. ఆ మేనిఫెస్టోలో ఉన్న డిమాండ్స్ అన్ని మేము పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇస్తూ ఉన్నాం. కార్మిక హక్కులు కాపాడబడాలంటే ఏఐటీయూసీ సంఘం గట్టిగా ఉండాలి. మరి కార్మిక ఐక్యత అని చెప్పేటటువంటి కొన్ని సంఘాలు బయలుదేరి వాళ్ళకి మెజార్టీ లేకపోయినా ఓట్లు చీల్చి కార్మికుల్ని దోచుకునేటటువంటి సంఘాలకు బలం చేసే పద్ధతుల్లో మొత్తం ఇవాళ వస్తూ ఉన్నారు. వచ్చినా కానీ భయపడాల్సిన అవసరం లేదు. నేను దాదాపు ఐదు రోజుల నుంచి ఇక్కడ తిరుగుతూ ఉన్నా. నాకు ఒకటే విషయం అర్థమైందని అయింది ఏంటంటే, వార్ వన్ సైడ్, యుద్ధం అనేది వన్ సైడే ఉంది. మొత్తం ఏఐటీయూసీ గెలిచింది అనేది మాకు అర్థమైపోయింది. కాకపోతే ఇప్పుడు మెజార్టీ మెజార్టీ ఎంత, ఎనభై శాతం మెజార్టీ తీసుకొచ్చి కార్మికులారా మాకు అందించండి, మాకు అందిస్తే మీ సమస్యలన్నీ ఆటోమేటిక్గా పరిష్కారం అవుతాయి, మేమంతా పోరాటం చేస్తాం, మీకోసం ప్రాణాలు ఇస్తాం. చుక్క గుర్తు మీద ఓటేసి ఇరవై ఏడో తేదీ జరిగేటటువంటి ఎన్నికల్లో ఏఐటీయూసీని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా కార్మిక వర్గాన్ని మీడియా ద్వారా నేను అభ్యర్థిస్తా ఉన్నాను.
సింగరేణి ఎన్నికలలో రాష్ట్ర ప్రభుత్వాల జోక్యం వలన ఆలస్యమైంది. గతంలో కూడా సింగరేణిలో రాజకీయ జోక్యం వలన సింగరేణి కంపెనీకి నష్టం జరిగింది, కార్మిక వర్గానికి కూడా నష్టం జరిగింది. కార్మికులందరూ కోరుకుంటుంది కార్మిక సంఘాల ఎన్నికలలో రాజకీయ జోక్యాలు ఉండకూడదని, ప్రభుత్వాల జోక్యం ఉండకూడదని కోరుకుంటున్నారు. ఈనాడు ఐఎన్టీయూసీ యూనియన్ గత పది సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత సింగరేణిలో ఎక్కడ కూడా వాళ్ళ ఆఫీసు కూడా తీయలేదు. ఏ ఒక్క మైన్కి కూడా ఐఎన్టీయూసీ అని పేరు చెప్పుకున్న నాయకులు రాలేదు, కార్మిక సమస్యల్లో పాల్గొనలేదు. ఇవాళ కాంగ్రెస్ గెలవగానే మళ్ళీ ఐఎన్టీయూసీ అని వస్తూ ఉన్నారు. గతంలో కాంగ్రెస్ ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్లో ఐఎన్టీయూసీ నాయకులు అందరూ కూడా వాళ్ళ పెద్ద నాయకులతో సహా అందరూ టీబీజీ కేసులో జాయిన్ అయ్యారు. ఇప్పుడు టీఆర్ఎస్ ఓడిపోగానే మళ్ళీ టీబీజీ కేసులో ఉన్న నాయకులందరూ ఐఎన్టీసీలో జాయిన్ అవుతూ ఉన్నారు. కార్మికులు అంటా ఉన్నారు, దొంగలు అందరూ ఒక దగ్గర చేరుతున్నారు అనేది వస్తూ ఉంది. కాబట్టి ఇవాళ మేము గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో కూడా కాంగ్రెస్ పార్టీని చెప్పింది ఏంటంటే, మళ్ళీ ఇప్పుడు మేము మద్దతు ఇస్తున్నాం దేనికి, రాష్ట్రంలో మార్పు రావాలి, అవినీతికర పాలన పోవాలని మేము మద్దతు ఇచ్చాం. ఆనాడే చెప్పాం, మళ్ళీ నెల రోజుల తర్వాత ఎలక్షన్స్ ఉంటాయి, ఆ ఎన్నికలలో మీరు మరి మీ పాత్ర ఏంటంటే వాళ్ళు అన్నారు, సంఘం మీది పెద్దది కాబట్టి మేము మీకు మద్దతు ఇస్తామన్నారు. సరే, ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఐఎన్టీసీకి మద్దతు అంటున్నారు. మరి ఆనాడు ఎట్లయితే రాష్ట్రంలో టీఆర్ఎస్ ఉండి సింగరేణిలో టీబీజీ కేసు ఉండటం వలన కార్మిక వర్గానికి ఏం నష్టం జరిగిందో, మళ్ళీ ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి సింగరేణిలో ఐఎన్టీయూసీ ఉంటే అదే పరిస్థితి పునరావృతమవుతుంది. గతంలో ఎట్లయితే సింగరేణి నిధులని వేలాది కోట్ల రూపాయలు ఆ ప్రభుత్వం తీసుకుపోయిందో, మళ్ళీ అదే ఈ ప్రభుత్వం తీసుకుపోతే ఐఎన్టీయూసీ అయితే దాన్ని అడగలేదు. కాబట్టి కార్మికులు ఆలోచించి కార్మిక పక్షాన నిలబడే కార్మిక సంఘాలని గెలిపించాలని, ముఖ్యంగా ఏఐటీయూసీ యూనియన్ గత వంద సంవత్సరాలుగా సింగరేణిలో గత ఎనభై రెండు సంవత్సరాలుగా కార్మిక వర్గం కొరకు అనేక పోరాటాలు చేసింది. అనేక మంది నాయకులు ప్రాణత్యాగాలు చేశారు. అనేక హక్కులు సాధించాం కార్మికులకు. న్యాయస్థానం ఎట్లయితే ఏఐటీయూసీ చేసిన కేసుని విజయం చేకూర్చిందో, అట్లనే కార్మికులు కూడా కార్మిక క్షేత్రంలో ఏఐటీసీకి విజయం చేకూర్చాలని, నక్షత్రం చుక్క గుర్తుకు ఓటేయాలని, అధిక మెజార్టీతో గెలిపించాలని మీ ద్వారా సింగరేణి కార్మికులకు విజ్ఞప్తి చేస్తాము.
ఇంకా ఈ మీడియా సమావేశంలో ఏఐటీయూసీ, సిపిఐ నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, కె స్వామి, అరెల్లి పోచం, రంగు శ్రీనివాస్, ప్రసాద్, గోషిక మోహన్ తదితరులు పాల్గొన్నారు.